తెలుగు రాష్ట్రాల్లో దొంగలు బంగారాన్నే టార్గెట్ చేశారు బేరంగూడ ముత్తూటును సక్సెస్ఫుల్గా దోచుకున్న దొంగలు ఆ తర్వాత మైలార్ దేవులపల్లి ముత్తూట్లో చోరీకి ప్రయత్నించి విఫలమయ్యారు ఇప్పుడు బెజవాడ ఓ మొట్ట నగలు తయారు చేసే షాపులో ఏకంగా ఏడు కిలోల బంగారం దోచేసింది బెజవాడ పోలీసులకు సవాలుగా మారింది ఈ గ్రేట్ రాబరీ అసలు ఎవరా దొంగలు అంత పక్కగా ప్లాన్ చేసి ఎలా దోచేశారు ఈ దోపిడీ దొంగలకు ఉప్పందించింది ఇంటి దొంగలేనా నగల తయారీ షాప్ మంగళవారం రాత్రి పన్నెండు మంది దొంగ కత్తులు తుపాకులతో చొరబడ్డారు కార్మికులను బెదిరించి ఏడు కిలోల బంగారం ఎత్తుకెళ్లారు క్షణాల్లో అక్కడి నుంచి పారిపోయారు కొన్ని నిమిషాల వ్యవధిలోనే చోరీ జరిగిన తీరు సంచలనంగా మారింది ఇలా వచ్చి అలా నగలు దోచుకెళ్లిన తీరు సినిమా సీన్ని తలపించింది ఈ చోరీ కేసు విజయవాడ పోలీసులకు సవాల్గా మారింది విజయవాడ గవర్నర్ పేట గోపాల్ రెడ్డి వీధిలో రెండంతస్తుల భవనంలోని మొదటి అంతస్తులో ఉంది నగలు తయారు చేసే షాపు బెంగాల్ కు చెందిన శంకర్ మన్నా దీని యజమాని మూడు గదుల్లో బెంగాల్కి చెందిన కార్మికులు ముప్పై మంది పనిచేస్తుంటారు బంగారం బిస్కెట్లు తీసుకొచ్చి ఇక్కడ నగలు తయారు చేసి షాపులు కమ్ముతుంటారు ఎప్పట్లాగే మంగళవారం రాత్రి పది గంటల సమయంలో కార్మికులు నగల తయారీలో బిజీగా ఉన్నారు ఇంతలో పది నుంచి పన్నెండు మంది దొంగలు హడావిడిగా లోపలికి వచ్చారు తుపాకులు కత్తులతో లోపలికి చొరబడ్డారు అక్కడ పనిచేస్తున్న కార్మికుల అందరినీ ఒక చోటకు రమ్మన్నారు చేతులు పైకెత్తించి కూర్చోవాలని బెదిరించారు కొందరు దొంగలు మారణాయుధాలతో కార్మికులను బెదిరిస్తుండగానే మిగతా వాళ్లు అక్కడున్న ఏడు కిలోల నగల్ని బ్యాగులో సర్దుకుని పారిపోయారు షాప్ నిర్వాహకులు తేరుకుని దొంగల్ని పట్టుకునేందుకు వెంబడించినా ఫలితం లేదు మొత్తం ఒక పది మంది అలాగా వచ్చారు ఈ సైజు ఈ సైజు గన్స్ తర్వాత కత్తులు చూపించారు మొత్తం బంగారం అంతా చేస్తున్న వర్కర్స్ దగ్గర దగ్గర పదిహేడు నుంచి ఇరవై మంది వర్కర్స్ ఉన్నారు వీళ్ళ దగ్గర వీళ్ళందరూ చేస్తున్నారు వీళ్ళందరి దగ్గర ఉన్న బంగారాలు మొత్తాన్ని ఒలిచి ఒక బ్లాక్ కవర్ బ్యాగ్లో పెట్టుకొని వీళ్ళందరిని బెదిరించి వీళ్ళని ఒకటే రెండు దెబ్బలు కూడా కొట్టి వాళ్ళు గబగబా అంతా తీసుకొని వెళ్ళిపోతున్నారు అయితే ఈ శంకర్మన్న అనే ఆయన వాళ్ళ తమ్ముడు ఇద్దరు కలిసి వాళ్ళు ఎమ్మ వెనకాల పడ్డారు వెనకాల పడి కింద నుంచి ఆ రాజగుమార్ కార్నరు ఆ టీ కొట్టిన స్టాల్ వరకు ఎమ్మడి పడితే అక్కడ వాళ్ళు కారు పార్క్ చేసుకుని ఉంచారు వెట్టిగా అంట వైట్ కలర్ లో ఉంటుంది ఆ నెంబర్ ప్లేట్ వచ్చేసి ఎల్లో కలర్ లో ఉందంట ఆ షాపు సమీపంలో నిలిపి ఉన్న కార్లో పారిపోయారు బాధితుల సమాచారంతో పోలీసులు వెంటనే అక్కడికి చేరుకున్నారు షాప్లో సీసీ కెమెరాలు ఉన్న పనిచేయకపోవటం పై అల్మారాలు వ్యక్తం అవుతున్నాయి ఆ కెమెరాలో అన్ఫార్చునెట్లీ బికాస్ ఆ ద లైటింగ్ కండిషన్ అది ఫీచర్స్ స్పష్టంగా రాలేదు కానీ ఇంకొక విషయం ఏమంటే ఈ ఈ వాట్ ఇస్ ఆర్ దిస్ జ్యువెలరీ వర్క్షాప్లో దేర్ ఆర్ త్రీ రూమ్స్ మూడు రూమ్లు ఉన్నాయి దాంట్లో ఆ త్రీ రూమ్స్లో ఎనిమిది కెమెరాస్ ఉన్నాయి సీసీటీవీ కెమెరాస్ కానీ ఆ సీసీటీవీ కెమెరాస్ రెండు నెలల నుంచి ఈ పనిచేయలేదు అది దానివల్ల మనకు చాలా మంచి ఒకటి ఆపర్చునిటీ వ్యూ లాస్ట్ అంటే అక్కడ పోలీసులు సమీపంలో అందుబాటులో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ని పరిశీలించారు దోపిడీ దొంగలు పారిపోతున్న దృశ్యాలు ఓ సీసీ టీవీలో రికార్డ్ అయ్యే ఆ దృశ్యాల ఆధారంగా రంగంలోకి దిగారు అది రోడ్డుపైన ఉన్న దుకాణం కాదు ఓ చిన్న భవనంలో మొదటి అంతస్తులో ఉన్న కార్ఖానా లోపలికి వెళ్ళడానికి సరైన దారి కూడా లేదు ఒకేసారి ఇద్దరు వెళ్ళలేనంత ఇరుకైన దారి అసలు అక్కడ నగలు తయారు చేసే కార్ఖానా ఉందన్న విషయం కూడా ఆ చుట్టుపక్కల వాళ్లకు సరిగ్గా తెలియదు అలాంటిది దోపిడీ దొంగలకు ఎలా తెలిసిపోయింది అసలు ఎవరు ఆ దొంగలు ఎక్కడి నుంచి వచ్చారు పి జరిగిన వెంటనే పోలీసులు ప్రత్యేక టీంలను రంగంలోకి దింపారు అన్ని జిల్లాల ఎస్పీలను అలర్ట్ చేశారు బెజవాడ పోలీసులు వాహనాల తనిఖీలు చేశారు దొంగలు ఉపయోగించిన వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు చేసిన దొంగలు ముందుగా గుంటూరు గుంటూరు జిల్లాలోని కాజా గేట్ దగ్గర వీరి కారు దృశ్యాలు రికార్డ్ అయ్యాయి నగరంలోని పలు వీధుల్లో తిరిగారు బైపాస్ పై ప్రయత్నించారు అక్కడ పోలీసుల గస్తీ ఉండటంతో కారు వదిలేసి పారిపోయినట్లు అనుమానిస్తున్నారు గుంటూరులో వాళ్ళు రెండు రోడ్ బ్లాక్ తప్పించుకుని థర్డ్ రోడ్ బ్లాక్ లో వాళ్ళు వచ్చినప్పుడు పోలీసు చూసి వాళ్ళు వెహికల్ చేసి వాళ్ళు పారిపోయినారు మహారాష్ట్ర రిజిస్ట్రేషన్ తో ఉన్న ఆ వెహికల్ నెంబర్ ఆధారంగా దర్యాప్తు కొనసాగుతోంది క్లూస్ టీమ్ డాగ్ స్పాట్లను రంగంలోకి దించిన పోలీసులు కార్ లో కీలక ఆధారాలు సేకరించారు కార్ లో పిస్టోల్ బుల్లెట్లతో పాటు కత్తులు కటార్లు ఉన్నాయి కొన్ని హిందీ మ్యాగజైన్లను గుర్తించారు వారి వాహనం మహారాష్ట రిజిస్టేషన్ తో ఉంది దీంతో ఈ దోపిడీ మహారాష్టకు చెందిన గ్యాంగ్ పనిగా అనుమానిస్తున్నారు పోలీసులు గతంలో నగల షాపుల్లో చోరీ చేసిన అనుభవం ఉన్న ముఠానే పక్కాగా రెక్కీ చేసి ఈ దోపిడీ చేసినట్లు భావిస్తున్నారు ఇరవై ఐదు నుంచి ముప్పై లోపు వయసున్న దోపిడీ దొంగలంతా హిందీలో మాట్లాడారని విచారణలో తేలింది నిజవాడలో నగల తయారీ షాపులో దోపిడీ జరిగిన తీరుపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి రెడ్డి రోడ్డులోని చిన్న భవనంలో ఈ షాప్ ఉంది అసలు లోపల ఓ షాపులో నగలు తయారు చేస్తారన్న విషయం అక్కడ వారికి తెలిసేది తక్కువ దొంగలు ఎవరో అడ్రస్ చెప్పినట్లు వచ్చారంటే ఈ షాపులో నగల తయారీ గురించి ఎవరైనా సమాచారం ఇచ్చారా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి నేరుగా షాపులోకి వచ్చిన దొంగలు బంగారం ఎక్కడుందో తెలిసినట్లే పని పూర్తి చేసుకున్నారు हिंदी में बात करता है और थोड़ा गाली दे रहा है हम लोग को गाली दे एक साइड में कर दिया पूरा बंदूक देखा एक साइड में कर दिया देने के बाद पूरा जो है डेक्स का पूरा वो बड़ा बड़ा बैग लेके आया बैग से डाल के पूरा लेके चला गया जाके हम लोग को ताला बंद कर दिया एक साइड में बंद करके वो लोग लेके चला गया हम लोग बहुत ट्राई किया है लेकिन चिल्ला है बहुत चिल्ला है लेकिन कुछ कम नहीं हुआ నేను బట్టి చూస్తే గతంలో ఈ దుకాణంలో పనిచేసిన వారి ఎవరో ఈ ముఠాకు సహాయి పడినట్లు భావిస్తున్నారు ఇప్పటికే ఇందులో పనిచేస్తున్న ఇతరిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు గతంలో ఇక్కడ పనిచేసి మానేసిన వారి వివరాలు సేకరిస్తున్నారు రోడ్ నుంచి కూడా కనబడలేదు పైన ఎట్లా ఉన్నాయని మూల స్టెప్స్ ఎక్కిపోయి పైన వెళ్ళిపోవాలి కానీ వీళ్ళందరికీ తెలుసు తర్వాత లోపల వెళ్ళి ఏం చేయాలి ఎట్లా చేయాలి అందరికీ తెలుసు ఎవ్రీ ఎవ్రీ దెవరో సిక్స్ టు ఎయిట్ ఆఫ్ దెమ్ ఈచ్ వన్ వాట్ టు డు అందరూ తెలుసు అంటే ఏమిటి దే నో అబౌట్ దిస్ ట్రేడ్ దే నో అబౌట్ దిస్ బిజినెస్ దే నో అబౌట్ దిస్ షాప్ దిస్ ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ కాదు ఈ వర్క్ షాప్ ఈ వర్క్ షాప్ గురించి పూర్తిగా అవగాహన ఉన్నాయి వాళ్ళు షాప్ లో సీసీ కెమెరాలు పనిచేయకపోవటం వీధిలో పనిచేస్తున్న సీసీ కెమెరాల దృశ్యాలు కూడా వర్షం కారణంగా సరిగ్గా కనిపించకపోవడంతో దర్యాప్తుకు ఆటంకంగా మారింది బీసెంట్ రోడ్ లో దోపిడీ జరగడం దురదృష్టకరమంటున్నారు పోలీసులు మహారాష్ట్ర గ్యాంగ్లో లో ముగ్గురు నిందితుల్ని గుర్తించామన్నారు నిందితుల్ని పట్టుకునేందుకు నాలుగు రాష్ట్రాలకు ప్రత్యేక పోలీస్ బృందాలు వెళ్ళాయి ఈ దోపిడీ ఘటనపై స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్ష జరిపారని త్వరగా నిందితుల్ని పట్టుకోవాలని ఆదేశించారని చెబుతున్నారు పోలీసులు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన వీరంగుడ ముత్తూట్ ఫైనాన్స్ దోపిడీ తర్వాత ఇప్పుడు బెజవాడలో నగలు తయారు చేసే షాపులో దోపిడీ కలకలం రేపుతోంది ఇటీవలే మైలార్ దేవులపల్లి ముత్తూట్లో దోపిడీ యత్నం విఫలమైంది ఇదంతా చూస్తుంటే దొంగలు పైనే ఎక్కువగా దృష్టి పెడుతున్నట్లు అర్థమవుతోంది